Seshu shorts YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం Tejasri foundation for disabled, Tej Shri వికలాంగుల సంస్థ. ఈ సంస్థ హైదరాబాద్ Malkajgiri Anandbagh ఏరియాలో శ్రీ అష్టభుజాదేవి టెంపుల్ మరియు శ్రీ లలితా పరమేశ్వరి ఆలయం, ఈ రెండు ఆలయాలకు అతి దగ్గరలో ఉంది. ఇదే ఆ సంస్థ యొక్క బిల్డింగు. రండి, లోపలికి వెళ్ళి మనం అక్కడ చదువుకుంటున్న విద్యార్థుల్ని అలాగే నిర్వాహకుల్ని కలిసి కొన్ని వివరాలు మాట్లాడుకుందాం. మనం లోపలికి ప్రవేశించగానే ఇక్కడ మనకు కంప్యూటర్ ల్యాబ్ కనిపించింది. ఇక్కడ హాస్టల్ విద్యార్థులందరూ కూడా ఏదో ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ ఒక వాల్ పోస్టర్లో computer and skill development training centre in memory of Shri T Krishnamurthy గారు అని రాసింది. ఆ తర్వాత పక్కన రూములో రకరకాల వాల్ పోస్టర్స్, కొటేషన్స్తో కూడిన వాల్ పోస్టర్స్ కనిపించినాయి. రండి, ఇంకా సూపర్వైజర్తో వెళ్ళి మాట్లాడదాం.
మీ పేరేంటండి?
మణికంఠ సార్.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ ఇన్ఛార్జ్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఏంటి యాక్టివిటీస్ ఏముంటాయి మీకు?
యాక్టివిటీస్ అంటే డైలీ వీళ్ళు పిల్లలందరూ కూడా డిగ్రీ చేస్తున్న వాళ్ళు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు సార్. అందరూ కూడా ఒక 10 మంది ఏమో దేవనార్ స్కూల్ ఫర్ the బ్లైండ్లో చదువుతున్నారు. మిగతా 10 మంది ఏమో సాయి సుధీర్ ఈసీఎల్ సాయి సుధీర్ కాలేజీలో చదువుతున్నారు సార్.
ఇప్పుడు ఇక్కడ దీంట్లో టోటల్లీ బ్లైండ్, పార్షల్లీ బ్లైండ్ అని విన్నాను. ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
టోటల్ బ్లైండ్ అంటే ఇంచుమించు ఒక 10 మంది వరకు టోటల్ బ్లైండ్ వాళ్ళు ఉంటారు సార్. అదేవిధంగా పార్షియల్ బ్లైండ్ కూడా ఒక 13 మంది ఉంటారు sir.
Okay, thank you very much. Thank you.
Manikanta గారు, కొద్ది సమయం కేటాయించి ఈ సంస్థ గురించి మరికొన్ని వివరాలు తెలియజేస్తారా? మణికంఠ గారు, ఈ సంస్థ ఎస్టాబ్లిష్ అయ్యి ఎన్నాళ్ళైంది, ఎంతమంది ఉన్నారు, అలాగే ఇక్కడ చదువుకున్న తర్వాత ఉన్నత చదువులకు ఉద్యోగాలకు ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉన్నారా, వివరాలు చెప్పండి.
యాక్చువల్గా ఇది బేగంపేటలో ట్రైనింగ్ సెంటర్ నడిచేది sir, only for computer training. So తర్వాత ఏంటంటే మాకు బ్లైండ్ పిల్లల నుంచి ఎన్నో రిక్వెస్ట్లు వచ్చాయి. రిక్వెస్ట్లు వచ్చిన తర్వాత ఆగస్టు 25వ తారీఖు 2022వ తేదీన ఆ సంవత్సరాన్న మనం ఈ యొక్క Anandbagh ఏరియాలో తేజశ్రీ ఫౌండేషన్ ఫర్ డిజేబుల్ను స్థాపించడం జరిగింది సార్. సో తర్వాత ఏంటంటే మన దగ్గర ఇంచుమించు 30 మంది వరకు పిల్లలు ఉన్నారు. అందరూ కూడా degree first year, second year competitive prepare అవుతున్న వాళ్ళే ఉన్నారు సార్. అదేవిధంగా మన ట్రస్ట్ తరపున కూడా ఇక్కడే చదువుకొని ఒక ఇద్దరు ముగ్గురికి గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చాయి సార్ రీసెంట్గా. సో తర్వాత ఏంటంటే మనకి డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ నడుస్తుంటాయి. వాళ్ళు కాలేజెస్కి వెళ్ళి వస్తుంటారు రెగ్యులర్గా. ఈవినింగ్ పూట 6 to 8 o'clock వరకు 2 బ్యాచెస్ కింద కంప్యూటర్ క్లాసెస్ కూడా నడుస్తుంటాయి సార్. మన దగ్గర ల్యాబ్ కూడా ఉంది.
ఈ సంస్థ ఫౌండర్ ఎవరు? అలాగే ఇంతమందికి వంట ఏర్పాటు చేయాలంటే ఎవరినన్నా సపరేట్గా ఏర్పాటు చేసుకున్నారా? ఈ సంస్థలో చేరాల్సిన విద్యార్థులు మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అవుతారు? దానికి ఏమన్నా ప్రత్యేకంగా అర్హతలు ఉన్నాయా? అలాగే మరి ఇక్కడ చదువు అయిపోయింది అనుకోండి ఒకవేళ, ఆ తర్వాత ఉన్నత చదువులకు వెళ్ళాలంటే మీరేమన్నా దానికి అవకాశాలు కల్పిస్తారా?
ఇప్పుడు మన సంస్థలో చేరడానికి అర్హత అంటే సార్, వీళ్ళకి కంపల్సరిగా 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ కానీ పీజీ కానీ, వాళ్ళు ఏమైనా అదర్ కోర్సెస్ ఏమైనా కాంపిటేటివ్ కానీ, బ్యాంకింగ్ సెక్టర్ కానీ, అదేవిధంగా గ్రూప్స్ ఏమైనా ప్రిపేర్ అయిన వాళ్ళు మేము తీసుకుంటాం సార్. వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళు ఆధార్ కార్డు, డిజేబుల్డ్ సర్టిఫికేట్ అని ఒక సర్టిఫికేట్ ఉంటుంది, వీళ్ళు బ్లైండ్ పర్సన్స్ అని చెప్పుకోవడానికి. సో అది కాకుండా వీళ్ళు 10th class memo certificate కంపల్సరీగా కావాలి సార్. తర్వాత వీళ్ళందరూ కూడా మన దగ్గర ఒక 30 మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్. వీళ్ళు అంటే వీళ్ళు ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ లేకపోతే మన వెబ్సైట్లో చూసి మన తేజశ్రీ ఫౌండేషన్ గురించి చూసి మన ట్రస్ట్ రావడం జరుగుతుంది సార్. సో తర్వాత ఇక్కడ మన దగ్గర ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్, కంప్యూటర్ ట్రైనింగ్ కూడా నేర్చుకున్న తర్వాత వీళ్ళు జాబ్స్ ప్రిపేర్ అయ్యి జాబ్స్ రాసిన తర్వాత వాళ్ళకి కొంతమందికి జాబ్స్ వస్తున్నాయి, కొంతమందికి వెయిటింగ్ ఉన్నారు.
ఈ సంస్థ నిర్వహణ ఖర్చులు ఎట్లా భరిస్తారు మీరు? మీకు ఏమన్నా డొనేషన్స్ అవి వస్తుంటాయా? అలాగే మరి ఇక్కడ చదువు పూర్తయిన పిల్లలు ఎవరెవరు ఎక్కడ సెటిల్ అయ్యారో చెప్పగలరా వివరాలు? ఆ తర్వాత పిల్లల్లో మామూలు చదువే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ కానివ్వండి, కల్చరల్ కానివ్వండి, ఎనీ యాక్టివిటీస్ మీరు ఏమైనా ఫైండ్ అవుట్ చేశారా, గుర్తించారా? వాళ్ళకి మరి మీ నుంచి ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
మనకి గవర్నమెంట్ నుంచి అంటే ఎటువంటి హెల్ప్ కూడా రాదు సార్. ఎందుకంటే ఇది చిన్న ఎన్జిఓ కాబట్టి మనకి దాదాపు ప్రైవేట్ డోనర్స్ నుంచే మనకి ఎక్కువ హెల్ప్ వస్తుంటారు సార్. సో సెకండ్ పాయింట్ ఏంటంటే మన దగ్గర పిల్లలు కూడా బాగా చదువుకొని ఒక మన ముగ్గురు పిల్లలకి రీసెంట్గానే ఒక 1 year back FCI government food corporation of ఇండియాలో జాబ్ వచ్చింది సార్. ఆ అబ్బాయి జార్ఖండ్ నుంచి వచ్చి మన దగ్గర చదువుకొని ట్రైనింగ్ అయిన తర్వాత ఆయనకి పంజాబ్లో లుధియానాలోని జాబ్ వచ్చింది సార్. సో అదేవిధంగా ఇక్కడ ఒక అమ్మాయి ట్రైనింగ్కి వచ్చేది సార్, డైలీ కంప్యూటర్ ట్రైనింగ్ వచ్చేది. ఆ పాప కూడా బాగా చదువుకొని ఆమె కూడా బ్లైండే. ఇక్కడ మన ఆర్కే నగర్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలోని ఇప్పుడు క్లర్క్ కింద వర్క్ చేస్తుంది సార్. థర్డ్ పాయింట్ సార్, మన అమరావతి హైకోర్టులోని ఒక యోగేంద్ర అనే అబ్బాయి మన దగ్గరికి ట్రైనింగ్కి వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి కూడా అటెండర్ కింద అక్కడ జాబ్ వచ్చింది సార్. సో అదేవిధంగా వీళ్ళు డిఫరెంట్ టాలెంట్స్ కూడా ఉంటాయి సార్. ఒక అబ్బాయి ఏమో డ్యాన్స్ చేయగలడు, ఇంకో అబ్బాయి ఏమో వీళ్ళకి blind cricket, blind chess, athletics అనేది సపరేట్గా ఉంటాయి సార్. ఈ యొక్క గేమ్స్ని పారా ఒలింపిక్స్, బ్లైండ్ క్రికెట్ ఇలాంటివి ఉంటాయి. వీళ్ళకి స్పెషల్గా ఒక బాల్ ఉంటుంది సార్. ఆ బాల్ ద్వారా వీళ్ళు క్రికెట్ ఆడుతుంటారు. ఆ బాల్లో గులకరాయిలు లాంటి చిన్న చిన్న సౌండ్స్ వచ్చేటట్లు రాళ్ళు ఉంటాయి సార్, గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళు ద్వారా వీళ్ళు సౌండ్ చేస్తుంటే వీళ్ళు బ్యాటింగ్ ఆడుతుంటారు సార్. సో తర్వాత ఏంటంటే బ్లైండ్ చెస్ కూడా మన వీళ్ళు పిల్లలు నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు సార్. క్రికెట్కి కూడా నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ చెస్ కూడా నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు సార్. అదేవిధంగా పారా ఒలింపిక్స్లో కూడా వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు గేమ్స్ ఆడడానికి వెళ్తుంటారు సార్. సో పారా ఒలింపిక్స్ అంటే అథ్లెటిక్స్ కానీ, సో అట్లాగా రన్నింగ్ కానీ, జావెలిన్ త్రో కానీ, డిస్కస్ త్రో కానీ ఇలాంటివన్నీ కూడా ఆడుతారు సార్. అంటే వీళ్ళు కేటగిరీ వేరు కానీ గేమ్స్ మాత్రం వీళ్ళు కూడా బాగానే ఆడుతారు. ఇంచుమించు నేషనల్ ప్లేయర్స్ మన దగ్గర ఒక 4-5 మెంబర్స్ వరకు ఉంటారు.
ఈ సంస్థలో ఈ రూము కంప్యూటర్ రూమ్ అనమాట. ఇక్కడ ఒక 5-6 కంప్యూటర్స్ ఉన్నాయి ఈ రూమ్లో. వీళ్ళు కంప్యూటర్లు చాలా సులువుగా ఆపరేట్ చేస్తున్నారు. మామూలుగానే మనం కంప్యూటర్ అనగానే కొద్దిగా భయపడతాము, ఆపరేట్ చేయడానికి నానా కష్టాలు పడుతుంటాం. అటువంటిది వీళ్ళు చాలా సులువుగా ఈజీగా ఎలా యూజ్ చేస్తున్నారు అనేది మన అజయ్ కుమార్ గారు మీకు లైవ్ డిమాన్స్ట్రేషన్లో చూపిస్తారు, చూడండి. అజయ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు మామూలు మాలాంటి వాళ్ళమే చాలా ఇబ్బంది పడుతున్నాం, కంప్యూటర్ అనగానే భయపడుతుంటాం, ఎన్నో ఫీచర్స్ ఉంటాయి, కొన్ని అర్థమైతే కొన్ని అర్థం కావు మాకు. మరి అలాంటిది మీరు చక్కగా నిజంగా మీకు ఇలా చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం ఈరోజు. మీరు if you don't mind ఈ కంప్యూటర్లో మీరు ఒకసారి డిమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తారా?
యా, ఖచ్చితంగా సార్. మేము ఎన్విడిఏ అనే సాఫ్ట్వేర్ ద్వారా మొత్తం యూజ్ చేస్తాం అన్నమాట. అంటే ఎన్విడిఏ సాఫ్ట్వేర్ అంటే ఏంది అంటే, ఆ స్క్రీన్ మీద ఏ టెక్స్ట్ అయితే డిస్ప్లే అవుతుందో అదే టెక్స్ట్ మాకు ఆడియో అవుట్పుట్గా మాకు వినిపిస్తుంది అనమాట. దాని ద్వారా మేము కంప్యూటర్ని యూజ్ చేస్తాం. ఇప్పుడు నేను ఎలా యూజ్ చేస్తానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు.
షూర్, చెప్పండి.
ఓకే సార్, ఇప్పుడు నేను ఎంఎస్ వర్డ్ ఓపెన్ చేస్తున్నాను. దానికోసం start మెనూలోకి వెళ్ళాను.
Start window, search window, search bar setting, search for apps, settings and documents blank.
ఇక్కడ
E, O level 1 word, E word, E word, O. 1 word, tab, press right to switch preview 1 of 1 level 1.
WORD word,
Word, home grouping, new grouping 1 of 2, restaurant pro. Blank.
ఈ వర్డ్ ఇప్పుడు వర్డ్ ఓపెన్ అయింది సార్.
ఓకే,
ఇందులో నేను ఇప్పుడు టైపింగ్ చేస్తాను సపోజ్ ఏబిసిలు.
sure.
A, E, C, D, E, F, G, A, I, J, K, L, M, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
Oh fine.
Apps of H, Space.
ఈ విధంగా మేము ఎడిటింగ్ కూడా చేయొచ్చు సార్. మొత్తం ఆడియో అవుట్పుటే మొత్తం మాకు.
Oh oh
ఇప్పుడు సపోజ్ దీని ఫంట్ సైజ్ ఇంక్రీజ్ చేయాలనుకున్నాం అనుకో, సెలెక్ట్ చేయాలి ఫస్ట్. కంట్రోల్ ఏ సెలెక్ట్ అయింది. ఇప్పుడు font size
Ribbon tabs tab control expanded. Home tab selected alt H2 F
alt FS,
okay
S save as alt F A.
ఒక్క నిమిషం,
History unavailable. Ribbon tabs tab F S font size edit alt H F S selected
font size
okay.
11, 12, 14, 16, 18, 20.
20 select చేస్తాను.
Oh good sir.
Document selected app.
ఈ విధంగా ఫండ్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలుగా ఎడిటింగ్ చేసుకోవచ్చు సార్ మేము ఇంకా.
మీకు అభ్యంతరం లేకపోతే కొన్ని చూపిస్తారా మాకు ఇంకా ఎడిటింగ్ టెక్నిక్స్ అవన్నీ కూడా?
చూపిస్తాం సార్.
Start window, search windows, documents, ribbon tabs, tab control expanded, home tab selected, alt H2 of 11. Doc. A B C out of blank, blank, caret blank.
ఇప్పుడు నా పేరు రాస్తున్నాను సార్ ఇక్కడ కింద,
A J Y K U M A R.
Ajay Kumar.
Very good.
దీన్ని ఇటాలిక్ సైజ్ ఆన్ చేయాలనుకున్నాం అనుకో, దీన్ని ఫస్ట్ అజయ్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
Ajay Kumar selected.
Ajay Kumar select చేసినాను. సెలెక్ట్ చేసి కంట్రోల్ I
Italic on.
Italic, కొంచెం స్టైల్గా వస్తుంది అనమాట ఇటాలిక్ అంటే కొంచెం.
Oh, style.
J A out of spelling error blank.
Okay.
ఇంకా సార్ ఇంకా
ఇంకా మీకు ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యవహారాలు కూడా దీంట్లో చేస్తుంటారా ఏమన్నా?
లైక్ డాక్యుమెంట్స్ రీడ్ చేయడం కానీ, పీడిఎఫ్స్ చదువుకోవడం కానీ, ఇలా మొత్తం ఈ ఆడియో అవుట్పుట్ మీద డిపెండ్ అవుతాం మేము. మీరు చూసి చేస్తారు కదా, మేము వింటూ చేస్తాం, అంతే తేడా.
ఓకే ఓకే.
మొత్తం
ఒక్కసారి దాని పేరు, టెక్నాలజీ పేరు ఒక్కసారి క్లియర్గా మళ్ళీ చెప్పండి.
NVDA, non visual desktop access, NVDA అంటే.
Okay okay okay, very good sir. ఇంకా ఏమన్నా మాకు ఫీచర్స్ చూపించేమన్నా ఉన్నాయా? ఇంకా ఏమన్నా లేటెస్ట్ ఫీచర్స్ ఏమన్నా మీకు?
ఫీచర్స్ అంటే మొబైల్లో కూడా అప్లికేషన్స్ ఉంటాయి సార్ యూజ్ చేసేటివి. అంటే మొబైల్లో ఒక సెట్టింగ్ ఉంటుంది టాక్ బ్యాక్ అని, అది ఆన్ చేసుకుంటే ఈ కంప్యూటర్ ఎట్లా రీడ్ చేస్తుందో డిస్ప్లే మీద ఏదైతే ఉందో అది మొబైల్లో కూడా అట్లనే రీడ్ చేస్తుంది అనమాట.
Okay
అట్లా కూడా మేము మొబైల్స్ యూజ్ చేస్తాం.
okay
మొత్తం ఆడియో మీద డిపెండ్ అవుతాం అంతే.
okay, very good.
మీరు యూజ్ చేసేలాగానే యూజ్ చేస్తాం.
ఇప్పుడు మీరు చేతిలో మొబైల్ పట్టుకున్నారు, ఇప్పుడు ఈ మొబైల్తో కూడా మీరు ఇలాగే చేయగలుగుతారా కొన్ని ఫీచర్స్?
చేస్తాం సార్. మొబైల్ మీరు ఎట్లా యూజ్ చేస్తారో మేము కూడా అలాగే యూజ్ చేస్తాం. మొత్తం ఒక సెట్టింగ్ ఉంటుంది అనమాట, అదే టాక్ బ్యాక్. అది సెట్టింగ్ ఆన్ చేసుకుంటే మేము ఆడియో అవుట్పుట్ మాకు వినిపిస్తుంది అనమాట.
ఓ,
దాని ద్వారా మేము చేస్తాం.
ఒక్కసారి డెమాన్స్ట్రేషన్ చూపిస్తారా?
Yeah sure. ఇప్పుడు సపోజ్ యూట్యూబ్లోకి వెళ్ళాను, యూట్యూబ్ ఓపెన్ చేశాను.
ఓకే.
ఇప్పుడు మీరు ఒకటి డిస్క్రిప్షన్ ఇస్తాను సార్. ఏంటంటే మీరు ఏదైనా సింగిల్ ట్యాప్ ఇట్లా క్లిక్ చేయగానే మీకు ఓపెన్ అవుతుంది కదా.
అవును.
మాకు ఎలా అంటే ఒకసారి ఇట్లా టచ్ చేసాం అనుకో, అది చెప్తుంది అనమాట ఫస్ట్ ఏముందో.
ఓ
తర్వాత దాని మీద ఇంకోసారి డబుల్ ట్యాప్ చేస్తే ఓపెన్ అవుతుంది అనమాట అప్లికేషన్.
ఓకే
దాని ద్వారా అట్లా యూజ్ చేస్తాం మేము.
ఓకే.
ఇప్పుడు సపోజ్ నేను సర్చ్లోకి వెళ్తున్నాను. మీ ఛానల్ పేరు ఏంటి సార్?
నా Seshu shorts, SESHU SHORTS, ESHU SHORTS
Okay, SESHU Seshu shorts
at the rate of
4 zip add. Add. Letter keyboard.
At
Showing English.
SK 220 SK SKS 221.
US. S. S. K. K. S. Simple keyboard. 2. 2. 1. 1.
ఇప్పుడు కొట్టాను, సెర్చ్ చేస్తున్నాను సార్.
Search. Cast. Disconnected. Keyboard. List. Select. List.
ఒక్క నిమిషం, Network slow
Wings. Open mobile data. On. Wi-Fi. Mobile data. On. Wing setting. YouTube. List. But.
Sir, వచ్చింది సార్.
Amazon. But.
వచ్చింది సార్, సెంటర్లో ఉన్నట్టు.
Seshushorts. SK 221.
ఇట్లా
Yes yes,
1.14K subscribers.
very good sir, చాలా బాగా చూపించారు. It has come, very good.
Videos కూడా చూసుకోవచ్చు సార్. ఇప్పుడు
18 minutes, 48 seconds. Self-defense techniques and self-confidence.
self defence Technique అని ఒక వీడియో ఉంది.
Yes yes.
238 views. 6.
దీని మీద డబల్ ట్యాప్ చేస్తే వీడియో ప్లే అవుతుంది.
Oh really it is very nice sir. మాకు లైవ్లో మా ఛానల్ ఓపెన్ చేసి చూపించారు, చాలా సంతోషం sir. Thank you very much Ajay garu. Ajay garu, ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు బ్రెయిలీ లిపి పుస్తకం అని చెప్పి అన్నారు. మరి అది కూడా డిమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తున్నారు. ఇక్కడ పుస్తకం కనిపిస్తోంది, ఒకసారి మాకు చూపించండి డిమాన్స్ట్రేషన్ ఎలా చదువుతారు ఏంటనేది.
ఖచ్చితంగా సార్. సార్ మేము బ్రెయిల్ ఎలా చదువుతామంటే మీరు ఐస్తో చూసి చదువుతారు కదా కళ్ళతో. మేము ఎలా చదువుతామంటే వేలితో చదువుతాం అనమాట, ఫింగర్తోని. ఆ డాట్స్ మాకు టచ్ అవుతాయి అనమాట. అంటే ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క కోడింగ్ అని మేము కోడింగ్ ఉంటుంది అనమాట. ఆ కోడింగ్ని మేము గుర్తుపెట్టుకుంటాం అనమాట, అక్షరాల కోడింగ్. అట్లా ఆ కోడింగ్ ఐడెంటి గుర్తుపెట్టుకొని మేము చదువుతాం అనమాట ఫింగర్స్తోని.
ఇక్కడ హెలెన్ కెల్లర్ అనేది ఏదో ఉంది పుస్తకం, దీని గురించి కూడా మాకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత లోపల వెళ్ళి చూపించండి.
Yeah okay sir. Sir ఇది హెలెన్ కెల్లర్ గారి జీవిత చరిత్ర బుక్ సార్ ఇది. ఇప్పుడు చదివి నేను చూపెడతా ఎలా చదువుతాను. ఇది హెలెన్ కెల్లర్ సంక్షిప్త జీవిత చరిత్ర. ఇక్కడ బుక్ ప్రింట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. నెక్స్ట్ హెలెన్ కెల్లర్ అందులకు బాధిరులకు మూగవారికి వా వా వార వారధిగా వికలాంగుల ఉద్యమాల సారథిగా ప్రపంచ స్థాయిలో పేరొందింది. ఎందరెందరికో స్ఫూర్తినిచ్చారు. ఊహ బాగా బాగా అంది.
అందక పూర్వమే.
ఓకే, చాలా అండి, చాలా. పాపం మీరు చాలా మిమ్మల్ని ఇబ్బంది ఎక్కువ పెట్టదలుచుకోలేదు. కానీ నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే మీరు ఆ డాట్స్ డాట్స్ కనిపిస్తున్నాయి, దాన్ని మీరు ఫింగర్ టచ్ చేసి దాన్ని తర్జుమా చేసుకొని అది మళ్ళీ మస్తిష్కంలో ఆలోచించి చెప్తున్నారంటే నిజంగా వండర్ అండి. చాలా సాధనతోనే సాధ్యం అవుతుంది అనుకుంటా ఇది. ఈ పుస్తకాలు మీరు ఎక్కడి నుంచి వస్తాయండి? ఈ పుస్తకాలు ఎవరు ప్రింట్ చేస్తారు?
మాకు ఇక్కడ తేజశ్రీ ఫౌండేషన్ తరపున నుంచి మాకు వీళ్ళు హాస్టల్ తరపున ప్రింట్ చేపిస్తారు అన్నమాట ఈ పుస్తకాలు. అంటే వేరే వాళ్ళతోని ప్రింట్ చేపిస్తారు వీళ్ళు డబ్బులు ఇచ్చి.
చాలా సంతోషం, thank you.
సరే, ఇది దాన్ని మనం స్లేట్ అంటాం అనమాట. ఇందులో పేపర్ ఇన్సర్ట్ చేసి రాస్తాం అనమాట. Present there is no paper కాబట్టి నేను చూపెట్టలేకపోతున్నాను. మీకు పెన్ను యూజ్ చేస్తారు కదా, మేము స్టైలిష్ యూజ్ చేస్తాం. స్టైలిష్ అని ఉంటుంది ఒకటి. మీకు పెన్ను ఎలాగోనో మాకు స్టైలిష్ అలాగా అనమాట. స్టైలిష్తోని ఇట్లా దీనికి పేపర్ ఇన్సర్ట్ చేసి రాస్తే ఓసు అది డాట్స్ పడతాయి అనమాట. ఆ డాట్స్ని మేము వేలుతో చూసుకొని చదువుతాం అనమాట, అంతే. ఇది రాయడానికి యూజ్ అవుతుంది slate.
Good, very nice sir. తమ్ముడు, తేజశ్రీ ఫౌండేషన్ ఫర్ డిజేబుల్డ్ సంస్థలో మీరు చదువుతున్నారు కదా, మీ గురించి చెప్పండి. మీ పేరేంటి, మీరేం చదువుతున్నారు?
నమస్కారం సార్, నా పేరు శివ. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇప్పుడు. నేను వరంగల్ నుంచి వచ్చాను. మాది వరంగల్ ప్రాపర్. నేను ఇక్కడ వచ్చి దాదాపు 6 మంత్స్ అయింది. మా డిగ్రీ ఫస్ట్ ఇయర్ మిడిల్లో వచ్చానమాట. ఇక్కడ ఇప్పుడు నాది సెకండ్ సెమ్ అయిపోయింది. సో నేను ఇక్కడ ఏంటంటే కంప్యూటర్ ట్రైనింగ్తో పాటు మాకు హాస్టల్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారనమాట. హాస్టల్, ఫుడ్, కంప్యూటర్ ట్రైనింగ్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు మాకు. మేము కాలేజ్కి రెగ్యులర్గా కాలేజ్కి వెళ్తూ ఉంటాం అనమాట. బై పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, బై బస్లో మేము కాలేజ్కి వెళ్తాం అనమాట. సో మా కాలేజ్ నుంచి ఇక్కడ ప్రజెంట్ ఒక 6 మెంబర్స్ ఉన్నారనుకోండి, దాంట్లో ఒక 3 పార్షల్స్ బ్లైండ్స్ ఉంటే ఒక 3 టోటల్స్ ఉంటారు. సో మేము ఎలా అంటే టోటల్ బ్లైండ్స్ని పార్షల్ బ్లైండ్స్ వాళ్ళు పట్టుకొని కొంచెం తీసుకెళ్తూ ఉంటాం అనమాట.
చాలా బాగుందండి నిజంగా. ఇది చాలా మీరు మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. మీరు ఇలా ఎక్కడా కూడా చదువు ఆపకుండా చక్కగా కష్టపడుతూ బస్ స్టాప్ దాకా నడిచి వెళుతూ మళ్ళీ అక్కడి నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళి చదువుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి చాలా కష్టపడుతున్నారు. Very good, very good. God bless you.
Thank you sir.
తమ్ముడు, నీ పేరేంటి, నువ్వు ఇక్కడ ఏం చదువుతున్నావు, అలాగే నువ్వు ముందు ముందు ఏం చేయదలుచుకున్నావు, అలాగే మిగతా విషయాలంటే ఈ స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, ఇటువంటి విషయాలన్నీ మీ గురించి చెప్పండి.
నా పేరు సుబ్బారావు సార్. మాది గుంటూరు సార్. నేను ఇక్కడ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
రోజు మేము కాలేజ్కి బై పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెళ్ళొస్తాం. ఆల్మోస్ట్ మేము హ్యాబిచుయేటెడ్ కాబట్టి ఇండిపెండెంట్గా పోయి రాగలుగుతూ ఉంటాం. స్పోర్ట్స్ విషయానికి వచ్చేసరికి మేము క్రికెట్ ఆడుతూ ఉంటాం అండ్ సమ్ మెంబర్స్ చెస్ ఆడతారు. ఇంకా సమ్ కబడ్డీ ఇట్లాంటి సమ్ అదర్ గేమ్స్ ఆడతాం. క్రికెట్ వచ్చేసరికి మాకు సపరేట్ బాల్ ఉంటుంది. It's a sound ball. ఆ బాల్ త్రో చేసేటప్పుడు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ని సేమ్ బ్యాటే ఉంటుంది, బ్యాట్తో హిట్ చేయడం. ఇంకా మామూలుగా పారా స్పోర్ట్స్ ఉంటాయి, రన్నింగు, జాగ్లింగ్ అని, షార్ట్ పుట్టు, ఇలాంటి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం సార్.
Very good. Ajay గారు, మీరు good evening.
Good evening sir. Good evening sir.
Good evening. మీరు మాకు కంప్యూటర్లో అద్భుతంగా డైమో చూపించారు, చాలా సంతోషించాము. మీరు సింగర్ అని కూడా విన్నాను, చాలా వర్సటైల్గా ఉన్నారు మీరు. మీ డీటెయిల్స్తో పాటు మాకు సాంగ్ కూడా పాడి వినిపించాలి మీరు ఈరోజు.
Yeah sir, నేను సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. Presently I'm studying, completed degree second sem first year. Presently I'm studying in Devanar Foundation. I'm currently staying here. ఈ హాస్టల్లో మాకు కంప్యూటర్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అదేవిధంగా ఫెసిలిటీస్ అన్నీ బాగా చూసుకుంటారు అన్నీ.
ఓకే ఓకే, ఒక సాంగ్ పాడి వినిపించండి.
యా. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా. ఒక్క నిమిషం సార్, తప్పు.
పర్వాలేదు, ఇంకేమన్నా సాంగ్ పాడతారా పోనీ? గుర్తెచ్చుకోండి, పర్లేదు. బాగుంది, గొంతు చాలా బాగుంది. సబ్జెక్ట్ కూడా మదర్ మీద సబ్జెక్ట్ తీసుకున్నారు, చాలా బాగా పాడారు. పర్లేదు, ఇంకేమన్నా పాట పాడగలుగుతారా ఒకటి?
యా.
వాయిస్ చాలా బాగుంది. మీరు ప్రాక్టీస్ బాగా చేయండి, మంచి సింగర్ అవుతారు.
Yeah, okay sir. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మ అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. Thank you sir.
ఓ చాలా చాలా చక్కగా ఉంది సార్. పాట మామూలుగా లేదు. ప్రొఫెషనల్ సింగర్ దగ్గర పాడినట్టు పాడారు, లాగా పాడారు. సో మీరు మటుకు ఈ యాక్టివిటీ వదులుకోవద్దు. ఎందుకంటే భగవంతుడు మనకి ఈ చదువు అనేది మనం అందరం చదువుతాము, ఇంటర్మీడియట్ అని, డిగ్రీ అని, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ వెళ్తూ ఉంటాం. అది మామూలు రెగ్యులర్గా అవుతూ ఉంటుంది ప్రతి విద్యార్థికి. కానీ ఈ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి, సంగీతం కానీ, డ్యాన్స్ కానీ, మిగతా ఇంకా కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా భగవంతుడు దయ ఉంటే తప్పితే ఇవి మనకి జన్మతః వచ్చేవి. కాబట్టి దాన్ని అసలు వదిలిపెట్టద్దు మీరు.
Keep on practicing, మంచి సింగర్ అయ్యే అవకాశం ఉంది. Thank you very much.
Thank you.
Thank you. తమ్ముడు, నీ పేరేంటమ్మా?
సార్ నా పేరు నాని.
చెప్పండి, మీ గురించి కొంత చెప్పండి. మీరు ఏం చదువుతున్నారు, మీ యొక్క యాక్టివిటీస్ ఏంటి?
సార్ నేను భీమవరం నుంచి వచ్చాను, వెస్ట్ గోదావరి. ఇక్కడ మాకు computer training and food providing చేస్తుంటారు. ఇంకా హాస్టల్ ప్రొవైడింగ్ కూడా ఈయనే చేస్తారు. మేము కాలేజ్కి చదువుకోవడానికి వెళ్ళి మళ్ళీ సాయంత్రంలోపు వచ్చేస్తాం. వచ్చి ఇక్కడ మాకు ఏమైనా హోంవర్క్స్ ఉంటే అవి చేసుకుని, ఇంకా మాకు 6 to 7, 6 to 8 classes ఉంటాయి. 2 బ్యాచెస్గా డివైడ్ అయ్యి ఉంటాయి ఆ క్లాసెస్. ఆ క్లాసెస్ చూసుకుని ఇంకా ఫుడ్ తిని మా వర్క్స్ మేము చేసుకుంటాం. తర్వాతకి ఎర్లీ మార్నింగ్ లేచి మేము ఎట్లానే రెడీ అయిపోయి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఇవి మా డైలీ యాక్టివిటీస్.
ఇంకేమన్నా స్పోర్ట్స్ అండ్ రిక్రియేషన్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా? కల్చరల్ కానీ ఏమన్నా పాటలు పాడటం కానీ ఇటువంటి ఏమన్నా?
మా హాస్టల్లో సింగర్స్ ఉంటారు, అట్లానే డాన్సర్స్ కూడా ఉన్నారు. ఇంకా మాకు కొన్ని బుక్స్ అవి నార్మల్ బుక్స్ అంటే మీ చదువుకునే బుక్ కంటే కొంచెం డిఫరెంట్ ఉంటాయి. అవి 6 డాట్స్గా ఉంటాయి. ఈచ్ డాట్ అది మా బ్రెయిల్ అంటారు దాన్ని. బ్రెయిల్లో మేము అంటే మీరు నార్మల్గా చదివినట్టే మేము బ్రెయిల్లో కూడా చదవగలుగుతాం. అక్కడ టెక్స్ట్ ఏమంటే అక్కడ మాకు బ్రెయిల్లో ప్రింట్ చేసుకుని మేము రీడ్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు అది తర్వాత డిమాన్స్ట్రేషన్ ఒకసారి చూపించగలుగుతారా మాకు? ఓకే ఓకే, నేను ఇంకా వేరే విద్యార్థిని అడిగి తెలుసుకుంటాను. Thank you.
Hi sir, good evening. నా పేరు రాజు. నాది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యింది సార్. నేను ఇక్కడ తేజశ్రీ ఫౌండేషన్లో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను సార్. ఇక్కడ పిల్లలందరినీ నేను చూసుకుంటాను sir. Thank you sir, thank you so much.
నేను మణికంఠ గారిని ఒక క్వశ్చన్ వేశాను. ఇక్కడ అనుకోకుండా ఎవరన్నా అనారోగ్యానికి గురైతే విద్యార్థి ఎవరన్నా కన్సల్టెంట్ డాక్టర్ ఉంటారా మీకు అని చెప్పి అడిగాను. ఆయన ఒక సమాధానం చెప్పారు, ఇప్పటివరకు ఇన్నేళ్లలో మాలో ఎవరు కూడా అనారోగ్యానికి గురి కాలేదు అని. దానికి కారణం ఏంటంటే, చక్కగా వాళ్ళకి వంట చేసే వంట మనిషి ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, అలాగే రాత్రికి డిన్నర్ కూడా చక్కగా శుచిగా శుభ్రంగా వండి పెడుతూ ఉండటమే దానికి కారణం. ఈ విషయాన్ని విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే ఈ బ్లైండ్ కేటగిరీ కింద స్పోర్ట్స్ కోటాలో క్రికెట్లో నేషనల్ ఛాంపియన్ దాకా ఎదిగిన విద్యార్థి పేరు వికంఠ. గవర్నమెంట్ వాళ్ళు బ్లైండ్ కోటాలో ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ చాలా కండక్ట్ చేస్తుంటారు, అవార్డ్స్ ప్రజెంట్ చేస్తుంటారు. ఈ సంస్థ నుంచి కూడా చాలామంది విద్యార్థులు ఆ స్పోర్ట్స్ పోటీలకు వెళుతూ ఉంటారు, చాలామంది ప్రైజులు తెచ్చుకుంటుంటారు. వాళ్ళల్లో ముఖ్యంగా సతీష్ అని చెప్పి అతను చెస్లో నేషనల్ ఛాంపియన్ లెవెల్ దాకా వెళ్ళాడు.
నా ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్లోని ఇబ్రహీంపట్నం గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జరిగింది. మా ఫౌండర్ అయిన సత్యనారాయణ గారు నన్ను చదివించారు. నేను దాదాపు 2 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను ప్రజెంట్ కూడా. సో ఇప్పుడు ఇదే ట్రస్ట్ తరపున తేజశ్రీ తరపున చదువుకొని తేజశ్రీ ఫౌండేషన్లో ఇన్ఛార్జ్ కింద చేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క తేజశ్రీ ఫౌండేషన్ సంస్థకి నేను ఇక్కడే చదువుకొని ఇప్పుడు ఇక్కడే ఇన్ఛార్జ్ కింద వర్క్ చేస్తున్నాను ప్రజెంటు. సో మన ట్రస్ట్కి ఈ యొక్క బ్లైండ్ పిల్లలకి మీరు ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే ఇక్కడ నెంబరు 9032049387 నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు రీవెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు డొనేట్ చేసుకునే అవకాశం ఉందండి.
మణికంఠ గారు, ఈరోజు మేము ఈ తేజశ్రీ ఫౌండేషన్ ఫర్ డిజేబుల్డ్ అనే సంస్థకి రావడము, మీతో కాసేపు ముచ్చటించడము, మీ గురించి తెలుసుకోవడం అనేది మాకు చాలా సంతోషాన్ని కలగజేసింది. ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మేము తెలుసుకున్నాం ఈ రోజున. చాలా సంతోషం సార్. మేము యథాశక్తి ప్రస్తుతానికి ఒక రైస్ బ్యాగు మీకోసం తెచ్చాను, మన సంస్థ కోసము ఇది ప్రజెంట్ చేస్తున్నాను. మరలా మరలా మిమ్మల్ని మరలా కలుస్తాను. మణికంఠ గారు, ఈ తేజశ్రీ ఫౌండేషన్ ఫర్ డిజేబుల్డ్ విద్యార్థులు ఎంత ముచ్చటగా ఉందంటే వాళ్ళు ఆ కంప్యూటర్లో డెమాన్స్ట్రేషన్ చూపిస్తున్నా, అలాగే మొబైల్ ఫోన్లో డెమాన్స్ట్రేషన్ చూపిస్తున్నా, బ్రెయిలీ లిపి ఎలా చదువుతున్నారు ఇవన్నీ చూపిస్తున్నా కూడా చాలా ఆశ్చర్యం వేసింది, చాలా సంతోషం వేసింది. ఒక రకంగా మీరు ఇంత కష్టపడి చక్కగా చదువుకుంటున్నారు. మీరందరూ కూడా మీ జీవితాల్లో పురోభివృద్ధి సాధించాలని, ఉన్నత స్థాయిలో మీరు నిలబడాలని, మీరు ఇంకొకరికి ఆదర్శప్రాయంగా అవుతున్నారు. Very good. మేమే చాలా మోటివేట్ అయ్యాము. అలాగే మాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పంపించి వాళ్ళందరికీ కూడా చాలా మోటివేషన్ వస్తుంది. మీ వీడియో చూస్తేను అవేర్నెస్ వస్తుంది. మిగతా విద్యార్థులు కూడా ఎంత కష్టపడి చదవాలి మనం, మరి మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి వాళ్ళు, ఈ అవేర్నెస్ అనేది రావాలి వాళ్ళలో కూడా. Thank you very much. మళ్ళీ మిమ్మల్ని మేము ఒకసారి కలుస్తాము. అలాగే మా తరపున, మరి మా కుటుంబం తరపున, మా స్నేహితుల తరపున, అందరి తరపున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you very much sir.
Thank you very much.
Thank you sir.
విధి వంచితులు కానీ మార్గదర్శకులు, బహుముఖ ప్రజ్ఞావంతులు, మేధావులు, ప్రేరణ కలిగించేవారు, ఆదర్శప్రాయులు, విశిష్ట వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగిన వారు. వైకల్యం మాకు అడ్డు కాదు, అందరిలా మేము అన్నీ చేయగలం అని నిరూపిస్తున్న ఆత్మవిశ్వాసం గల ధీరులు, హీరోలు ఈ ఫౌండేషన్ విద్యార్థులు.
ఈ సంస్థని చేరుకోవాలంటే హైదరాబాదులో Malkajgiri లో Anandbagh అనే ఏరియా ఉంది. ఈ ఆనంద్ బాగ్లో అష్టభుజ టెంపుల్ లేదా లలితా పరమేశ్వరి ఆలయం, ఈ రెండిటికి అతి దగ్గరలోనే ఈ ఫౌండేషన్ ఉంది. మీకు నేను డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఎవరన్నా వారికి ఆర్థిక సహాయం కానీ చేయదలుచుకుంటే తప్పక ఆ నెంబర్ను సంప్రదించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.